అభ్యర్థి శిరీష అలియాస్ బర్రెలక్క ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పలు గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. తన ప్రచారంలో ప్రజలు పలు సమస్యలు వివరిస్తున్నారని శిరీష తెలిపారు. తాను గెలిస్తే నిరుద్యోగుల కోసం ఫ్రీ కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తానంటున్న శిరీషతో మా ప్రతినిధి Balaswamy Malyala face to face.
Nagar Kurnool parliament నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న శిరీష అలియాస్ బర్రెలక్క విస్తృతంగా నియోజకవర్గంలో తిరిగి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆమె ప్రచారాల సరళి గురించి, ప్రజలలోకి వెళ్ళినప్పుడు ఏ విషయాలు చెప్పి ప్రజలను ఓట్లు అడుగుతున్నారన్న విషయాన్ని శిరీషని అడిగి తెలుసుకుందాం.
ఊర్లో ప్రచారం చేసేటప్పుడు అభివృద్ధి చూసి ఓటేయండి. చాలా ఊర్లలో అన్న ఒక్కటే, ఎంతసేపు పైసలే ఓటేస్తాం, పైసలే ఓటేస్తాం అనేది ఇది ఒక్కటే ఉంది. ఇంకా ఏంటి అంటే పోయినసారి నిలబడ్డ ఆయన గెలిచిండు, మాకేం చేసలేడు, ఇంకా మీరేం చేస్తారు అన్న విధంగా మాట్లాడుతున్నారు. పోయినసారి వాళ్ళు ఇంత కష్టపడి మేము గెలిపించుకున్నా ఏం చేస్తలేరు, ఆ రివెంజ్ కూడా మా మీద తీస్తున్నారు. ఇక వాళ్ళకి తెలియదు కదా, తెలియక మేము వస్తే ఇక మమ్మల్ని ఇట్లా ఇట్లా అనేసి అంటున్నారు. సో ఒకటే చెప్తున్నా ప్రతి ఒక్కరికి, పైసలు తీసుకోకుండా ఓటేయండి. ఇంకా కొన్ని కాలేజెస్ అలాగే ఫ్రీ కోచింగ్ సెంటర్స్ వాటిని చెప్పేసి ఓట్లు అడుగుతున్నా.
అంటే మీరు చెప్పి వాళ్ళకి మేము ఇలా ఇవి చేస్తాము అని ఏవైతే చెప్తున్నారో ఆ విషయాల పట్ల వాళ్ళు ఏం స్పందిస్తున్నారు?
అవును,
మీరు ఏం చెప్తే వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు?
మా నేను ఇవి చేస్తా అంటే వాళ్ళు ఒకటి అంటారు, ఆరు గ్యారంటీలు తెల్లగా చేసిర్రు, ఇప్పుడు మళ్ళీ నువ్వు చేస్తావు అనేసి అంటున్నారు వాళ్ళు. ఇంకా మెయిన్ ఆరు గ్యారంటీలు సిలి సిలిండర్ రాలేదు, ఫ్రీ బస్ ఎవరికి కావాలి అనేసి ఇక గులుగుతున్నారు. ఇక అదే అవుతుంది.
మీరు గ్రామాలకు వెళ్ళినప్పుడు మహిళల మహిళల దగ్గర కానీ ప్రజల దగ్గర కానీ ఎలాంటి సమస్యలను గుర్తించిండ్రు? అట్లాంటి వాటి గురించి మీ పరంగా మీరేం చెప్తున్నారు?
మెయిన్ సమస్య ఏంటి అంటే స్కూల్స్ బాగాలేవు, ఆ స్కూళ్ళలో బెంచీలు బాగాలేవంట, ఫ్యాన్లు లేవంట, స్కూల్ డోర్స్ కూడా ఇరిగిపోయినాయంట, వాటిని దొంగతనం బెంచెస్ అట్లా దొంగతనం చేసి కూడా తీసుకెళ్తున్నారమ్మ, కొంచెం స్కూల్స్ మంచిగా చేయించని కొంతమంది ఎడ్యుకేటెడ్ వాళ్ళు అడుగుతున్నారు. అట్లనే రోడ్స్, మెయిన్ రోడ్లు బాగానే ఉన్నాయి, లోపల గ్రామాలకు రోడ్లు బాగాలేవు, ఇంకా జాబ్స్ లేవు, మా పిల్లలు ఇంత కష్టపడి చదువుతున్నారు అనేసి అంటున్నారు. సో నేనేం చెప్తున్నా అంటే అమ్మ మాలాంటి వాళ్ళు కూడా మేము కూడా అట్లాంటి పరిస్థితులు ఫేస్ చేసే ఈ ఎలక్షన్లో నిలబడ్డాం కాబట్టి మాకు కూడా ఒక అవకాశం ఇస్తే మేము అవి రిపీట్ అవ్వకుండా చూసుకుంటామని చెప్పేసి వాళ్ళకు సర్ది చెప్పుకొని ఇక అడుగుతున్నా. అదొకటి. ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి అమ్మాయిలు ఎప్పుడు నిలబడలేదు. సో నేను కొత్తగా అమ్మాయిని ఫస్ట్ టైం నిలబడ్డా కాబట్టి ఒక అమ్మాయికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నా.
ఇది శిరీష చెప్తున్నటువంటి అంశాలు. బాలస్వామి మల్యాల, దూరదర్శన్ ప్రతినిధి, వనపర్తి జిల్లా.